మాతో 4 బర్రెలు ఉన్నాయి. 4 బర్రెలు ఉన్నాయి. ఫస్ట్ ఒకటి ఉండే, ఫస్ట్ మెల్లమెల్ల కొద్ది కొద్దిగా పెంచడం 4 బర్రెలు అయినాయి. ఫస్ట్ ఒక బర్రెతో ఉండే కదా, ఎందుకో ఇది మంచి ఫీల్డ్ బాగుందని ఇది ఎంచుకున్నాం. ఒక బర్రె లక్ష రూపాయలు తీసుకొచ్చాం. ఒకటి ఏమో 70-80 వేలు అట్లా, బర్రెలను బట్టి రేటు. కానీ ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడినాం కాబట్టి బక్కగున్న బర్రెలు తెచ్చుకున్నా కానీ ఈ ప్రోడక్ట్ వల్ల మంచిగా అయితే అని నమ్మకం వచ్చింది. యూట్యూబ్లో చూసాము, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇది బాగుంది అని తెలుసుకున్నాము. అన్ని వీడియోలు చూసిన, చాలా సెర్చ్ చేసిన, చేసి బాగుందని ఎంచుకునేది. ఒకసారి వాడి చూస్తే మాకు కూడా రిజల్ట్ తెలుస్తుంది కదా అని వాడినా బాగుంది. ఎప్పుడు కూడా ఇదే వాడతా. ఒక 2-3 రోజులలో రిజల్ట్ వచ్చింది. బర్రెల మేసుడు, పాల చిక్కదనం, వాటి ఆరోగ్యంగా ఉన్నాయి, చాలా డిఫరెంట్ మంచిగా ఉన్నాయి బర్రెలు, చురుకుగా ఉన్నాయి. అప్పుడు 5 వస్తుండే, ఇది వాడిన తర్వాత నుంచి 7 పాయింట్ నుంచి 8, 8 కూడా ఇంకా కొద్ది రోజులు వాడితే కూడా 9 కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. మాకు అప్పుడు పైసలు కొన్ని పడుతుండే కేంద్రంలో వస్తాయి, ఇప్పుడు పైసలు కూడా మంచిగానే వస్తున్నాయి. అందరు ఇదే వాడాలి, బాగుంటుంది. dairy farm ఇలా ఎవరైనా అభివృద్ధి చెందాలి అంటే ఇది వాడి చూస్తే బాగుంటుంది. 100% రిజల్ట్ ఉంది.